హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు గుడికి వెళ్తున్నాము. సో ఒకసారి మీరు కూడా, మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా, ఒకసారి ఊరు చూపి, ఒకసారి ఊరు చూపి అంటున్నారు కదా. సో అందుకే నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఎవరైనా ఏమన్నా అనుకోని, పిచ్చిదనుకొని తిక్కదనుకొని తీయడమేమో తీయడమే వీడియో. పోతున్నామన్నమాట నడుచుకుంటా.
రా.
అత్త హాయ్ చెప్పు.
అమ్మ పోతాను తోట.
హాయ్.
నేను మా అత్త వాళ్ళ కూతురు ముగ్గురం పోతున్నాము. జ్యోతిది
అదా ముందు పోతా.
అట్టి చెట్లు ఎన్ని ఉన్నాయి చూడండి, చూపిస్తాను బాగా. నాకే కొత్తగా ఉంది, ఎందుకంటే 10 సంవత్సరాలలో నేను కూడా ఎప్పుడు రాలేదు ఇక్కడ. చూడండి ఎంత బాగుందో వ్యూ.
దబ్బి
ఇక్కడ ఒక షార్ట్ ఫిలిం తీయచ్చు.
ఇవ్వలేకరా మీ అమ్మ కాళ్ళకాడి పోవాకు, కింద పడి అది మళ్ళా ఇటువా అత్త అమ్మ కింద పడితే
పడతాను అమ్మ కింద. ఇదంతా ఏంది ఇత్త బోర్రా?
నాతో పాటు నువ్వు వస్తున్నావా?
పెద్ద కొర్ర కొర్ర కొర్ర.
సొద్దనా కొర్రనా?
నువ్వు కింద వద్దు, నువ్వు కింద రా, నేను పైన వస్తా.
నేను కింద వస్తా, నీ పైన రా. మొబైల్
ఎంత బాగుందో చూడండి వ్యూ. నీళ్ళు వాడుతున్నాయి బాగా.
అమ్మ పైన వస్తుంది, నేను పైన వస్తాను.
అది చెరువు కట్ట కారు పోయేది.
సరిపోతుంది.
అరు జాగ్రత్త. అప్పుడు అట్టి చెట్లు లేకపోతే సక్కంగా దావా పోలేరమ్మ గుడి కనపచ్చేది కదా.
వాటర్ వాలేదా?
అమ్మో నీళ్ళు చూడండి పారుతున్నాయి.
వాలేదే వాటరు వాలేదేమో.
రా నీ వాటర్ మళ్ళీ దూద్దు రారా.
అదిగోండి గుడి కడుతున్నారు ఇంకా సగం.
వాటర్
ఇక్కడ కొంచెము సౌండ్ అనేది మ్యూట్ చేశానండి, ఎందుకంటే అక్కడ సాంగ్స్ పెట్టినారు కదా, అందుకే సౌండ్ మ్యూట్ చేసినాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా వీడియో షూట్ చేసుకోవాలి, కొంచెం సౌండ్ తగ్గించండి మీరు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేయగా వాళ్ళు పర్వాలేదులే అని తగ్గించారనమాట. మేము వెళ్ళేటప్పటికే వాళ్ళు చాలా హెవీగా పెట్టిన సౌండ్ కొంచెం పెట్టారనమాట. ఇది గుడి కదా, సౌండ్ తగ్గిస్తారా లేదని చాలా భయం వేసింది. అత్త సౌండ్ తగ్గిస్తారా లేదో కొంచెం అడుగుతావా అంటే, నీకెందుకు నేను చెప్పి సౌండ్ ఆపిస్తారా అని చెప్పేసింది. అన్న కొంచెం సౌండ్ తగ్గిస్తావా, మా పిల్ల కొంచెం వీడియో తీసుకోవాలని చెప్పింది అనమాట. ఆయన పూర్తిగా సౌండ్ అనేది కట్ చేశాడు.
వీడియో చేసుకోవాలంట.
అమ్మని తీయకు, అమ్మని తీయరు.
తీయకూడదు. పక్కరా అర్మా.
నేను బాగున్నా మనకి
పోవద్దు, ఇప్పుడు పోవద్దు మనం. ఆయన్ని వచ్చాలి.
ఎందుకు
కుంకుమ అంత వేయకుండా లోపల పో, ఏదో పోయి తీసుకోవాలనుకుంటే పో.
తెలుసు.
పోవాలన్నా
కుంకుమ పసుపు అవి పెట్టు పో.
పో, బొట్లు బాట పెడతా.
ఊరికి బొట్లు పెట్టుకో అంతే, దసరా బొట్లు పెట్టుకో అంతే.
అంతలాగా ఎత్తు పైన.
ఊరికే అటు బొట్లు పెట్టినట్టు చేసుకోవచ్చు అంట పో. దండం పెట్టు, గడప మనకు ముందు దండం పెట్టాలా. అమ్మా తల్లి క్షమించు తల్లి, ఏమన్నా చేసిన తప్పులన్నీ తల్లి.
కడ్డీలు అడముట్టించి
అదా ఉందిలే, దీపం ఉంది చూడు, దీపరాన్ని ఉంది. కడ్డీలు ఇప్పుడే ముట్టి ఆకు. నువ్వు అది ఆ మగ్గని పెట్టాలా,
ఆమెకు
ఈ మగ్గ కాదు.
ఈమెకు ముక్కు ఉంది.
అయితే ఆమె ముట్టించి టెంకాయ కొట్టు.
నేనే కొట్టాలన్నా
ఆయన వచ్చాలే, ఆయన కొడతా, నువ్వు మనమైనా కొట్టుకోవచ్చు.
ఆయన
దానికి పువ్వు అంటే అయినా చూడు.
నీకున్న అన్ననా? నీకున్న మా అన్ననా?
ఆహా.
అంకుల్.
అమ్మక అంకుల్.
ఇంకా తిప్పాలా, సైడ్ నిలబడుకొని తిప్పు.
తెలీదా నాకు.
ఏమా?
ఇటు తిరుగు, ఇటు తిరిగి తిప్పు మళ్ళా.
అవునా?
దేవుని మూలాన పెట్టు.
ఇది పెట్టుకోవచ్చు ఇది బొట్టు మాదిరి రానైనారుగా కొంచెం తీసుకోవచ్చు ఇంటికి.
పెట్టు, పెట్టుకో, తీసుకోపో.
బయట అన్నారు తొక్క అట్లే తొక్కకుండా ముక్కు అమ్మకు ముక్కు, స్వామికి ముక్కు, చింతపండు పుల్లటి ముక్కు, ఇటు ముక్కు, ఇటు ముక్కు. చెప్పు సామి, చెప్పు సామి,
దానికి ముక్కు ఉంది.
సామి అను, అమ్మ అను, అమ్మ నాకు చదువు బారా అని చెప్పు. అమ్మ అమ్మ
నమస్తే మమ్మీ.
సరే ముక్కు ఇటు ముక్కు.
టెంకాయ కొట్టు.
ఎడగొట్టంట.
ఇదే ఇక్కడ బండ మీద బయట కొట్టాలి.
పట్టుకో బయటకు.
చూడలే.
మామూలుగా మన వాకిల మాదిరి అనుకున్నా.
మెత్తగా ఉంటుంది. రెండో రెండో నాయమకు.
రెండు, ఈమెకు రెండు, ఆమెకు రెండు. ఎట్లా కొట్టాలతా? పై పెద్దది ఆడ పెద్ద పక్క పెద్ద పక్క
బొచ్చు తీయది రొంత అవల్ల వల్ల బొచ్చు తీ.
వచ్చా కదా.
సరే చూడు. లేకుంటే అయినా పిలిచి కొడతాడేమో.
పిలిచాలా? అన్నాడు.
అందరూ సుబ్బయ్య అన్నాను వచ్చాడు.
ఉన్నా ఉన్నా.
సుబ్బయ్య అన్నాను.
ఉన్నా సుబ్బయ్యనా, ఏడా ఉన్నా?
అవునా?
వచ్చానలే అంటున్నారా?
అంటే అట్లానే ఉండాలి. చీర కట్టుకున్నాడు స్వామి.
స్వామి చీర కట్టుకున్నాడు కాదు అమ్మ.
ఇది మా ఊరి పోలేరమ్మ తల్లి గుడి అనమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్. మేమందరం బాగా నమ్ముతాం అసలు. ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఎక్కడెక్కడో వచ్చి ఆదివారం కానీ బేస్తవారం కానీ ఇట్లా చేసుకుంటా పోతా ఉంటారు వాళ్ళ ముక్కులు ఉంటే. మీకు కూడా చూపిద్దాంలే అనేసి నేను ఒక వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
తండ్రి నువ్వు తాగుతావా?
ఆ గుడి కొత్తగా కడుతున్నారు, ఈ గుడి కొత్తగా కడుతున్నారు అనమాట. ఇది వచ్చేసి మనం అన్నం తినే ప్లేసే కదా ఇది, సత్రం అనమాట ఇది.
సత్రం.
ఆ గుడి కట్టేంత వరకు అమ్మవారిని సత్రంలో పెట్టినారు. అది కట్టిన తర్వాత మళ్ళీ వీలు చూసుకొని ఒకసారి వద్దాము. నానా ఇట్లా అడిగిరా. ఇవి వచ్చేసి మనము ఏ పొయ్యిలు ఎందుకుతా
అన్నం ఆమెకు బోనం ఉండేదానికి.
మనం బోనం వండుతాం కదా దానికి అనమాట ఈ పొయ్యిలు. అయితే ఇప్పుడే కూర్చున్నాం అనమాట. 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఇంకా బయలుదేరదాం. ఒక 10 నిమిషాలు ఉంటే ఇంకా వెళ్ళిపోతాము. అంతా అయిపోయింది, అంతా పెట్టేసుకున్నాము కదరా అర్మాను. నేను ఇట్లనే బడిలో ఏడుస్తా.
అడ అడ.
అమ్మ మా అబ్బికి చదువు వచ్చేట్టుగా చూడు తల్లి, సరేనా? చదువుతావా? చదువుతావా?
వద్దు వద్దు.
చదవవు?
వడ.
వద్దు. 10 నిమిషాలు ఉండి ఇంక వెళ్ళిపోతాం మేము ఇక్కడ నుంచి. ఇంకొకటి అక్కడక్కడ కొంచెం షార్ట్స్ తీసుకుంటాం.
మమ్మీ పాలు వచ్చింది. అదే పాలు వచ్చింది, తాగుతావా?
మళ్ళీ పాలు తెచ్చిందంట, కాంచి తాపాలంట. అది అట్లుంటుంది మా వాని పంచాయతీ. అగ్గిపెట్టి ఏడ పెట్టమంటావు? ఇది
ఆడబెట్టుపో.
ఈడ పెడతాను, వద్దు
ఇది కోతులు అటు కొబ్బరి ఉప్పులు వేసుకో.
వేసుకో అన్న.
చిన్నాడు స్వామి ముక్కుంది.
ఇక్కడ రాలే పోదామా?
కోతులు ఎంకపోతాయి వేసుకో, అది కూడా పోయింది కదా ఆయన.
పోయింది తా.
అటైతే ఉన్నీలే అని.
కోతులన్నా తింటాయిలే.
కోతులు
ఉది అది కగ్గిపెట్టి ఆడబెట్టు
ఏడతా
ఉంటాయి.
ఆ గోడ మీద, ఆమె కాడ పెడతాంపా.
అయిపోయింది, ఇంటికి పోతున్నాం మేము. ఈడనత్త
కనిపించేటట్టే పెట్టు పబ్లిక్. అంగరా
నాకు ఈ గులకరాలు అనిపిస్తుంటే మీ ఇంటికాడ గులకరాలు ఉన్నట్టే ఉన్నాయి.
అట్లే ఎండ వస్తుంది. నేను పోతాంటే అట్లా ఎండ వస్తుంది.
ఎవరుండారు? ఎప్పుండారు?
అది పెద్దదిరా.
ఆ తర్వాత ఇంకా ఇక్కడ కోనేరు దగ్గరికి వచ్చేసాము. మామూలుగా వాటర్ ఉండేవి, ఎండాకాలం కదా పెద్దగా లేవు, లేదంటే 3-4 ఇయర్స్ నుంచి లేవో మాకు తెలీదు. ఒకసారి చూపిద్దామనేసి కింద రాముడు సీత ఆంజనేయ స్వామి వీళ్ళందరూ ఉంటే చూపిద్దామనేసి మేమైతే ఇక్కడ దిగామన్నమాట వీడియో తీసుకోవడానికి. దిగొచ్చో లేదో అని ముందు అడిగే తీసుకున్నాము, ఎందుకంటే భయం అన్నమాట, ఎవరైనా ఏమన్నా అంటారేమో అనేసి అనమాట. నీళ్ళు లేకపోతే బాగుంటాయి.
మమ్మీ, నేను కింద వస్తా, కింద వస్తా,
రే జాగ్రత్త దిగు. అట్ట నడుస్తుందిరా, అట్ట కాదు నాన్న,
కూకొనేరా వచ్చేది, కూకొనేరా పోయేది గాడిది.
కింద వస్తా,
చిన్నగా
కింద వస్తా,
పడవలే నేను ఉండలే. నాకు కూడా చాలా భయం, నాకు కూడా చాలా భయం అసలు.
పడవలేరా?
భూమికి ఎంత పైకి ఇది బాయి.
కింద వస్తాను, కింద వస్తాను.
నీళ్ళు ఉండవేమో, గుడి మునిగిపోతుంది.
గుడి మునిగిపోతా నీళ్ళుంటే. నీళ్ళు ఇవి చూడండి, నీళ్ళతో బొక్కలు పడిపోయినాయి లోపలికి.
అదా.
దండం పట్టుకోండి, దండం లేదు, దండం పట్టుకోండి, దండం
దండం పెట్టుకుందాంలే. మామూలుగా అయితే ఇది వాటర్, ఈ బావిలో నీళ్ళు ఉంటే మాత్రం ఈ స్వాముల వారు వీళ్ళు మునిగిపోతారు కదా, అంటే ఇది పెట్టినారు కదా, తెచ్చి ఎతకొచ్చి పెట్టినారు కదా, మొలసలేదు కదా, ఎత్తుకొని వచ్చి పెట్టినారనమాట దీంట్లో.
మలచలే పెట్టినట్టు.
నేను అసలు ఇది ఫస్ట్ టైం అనమాట నేను చూడడం. నేను 2-3 సార్లు పోలేరమ్మ కాడికి వచ్చినాను కానీ అప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు లేవన్నమాట. నీళ్ళు లేకుండా నేను ఫస్ట్ టైం అనమాట చూడడం ఇది. నేను మొదటిసారి చూడడం. ముక్కు అర్మాను, ముక్కు సామి చెప్పు, సామి అను, సామి నాకు చదువు రావాలను అను.
పద్దు పద్దు పువ్వు పట్టుకోండి.
పువ్వు పట్టుకున్నారా? ముక్కో సామి ముక్కో.
స్వామి. మొత్తం ఇదంతా వాటర్ వాటర్ ఉండి పాచి అంతా పట్టిపోయింది చూడండి ఇక్కడ నీళ్ళకి. ముక్కుంటావుతా? ముక్కు.
అయిపోయింది.
ముక్కు. చూడండి ఎట్లుందో బావి ఎంత పైన చూడండి. ఇది ఒక్క షాట్ లాగా కాదు, రెండు మూడు షాట్ల లాగా పెడతాను. ఇది చూడండి ఎట్లుందో. చెట్టు చూడండి, ఫుల్ నీళ్ళు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. లేవుపా, ఇప్పుడు లేవుపా. ఇప్పుడు లేవుపా.
పో.
ఎక్కు, పైకి ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు. నాకైతే ఇంతకుముందు మామూలుగా దీనిలోకి బొట్లు పెట్టుకుంటూ వస్తున్నారు కదా తాపలకి.
చిన్నగా. ఇప్పుడు బొట్లు పెడుతున్నారు.
ఈ తాపలు కూడా పాచి పట్టినాయి, పాచి పట్టినాయి చూడు, నీళ్ళు ఉండబట్టి. నీళ్ళు లేక
లేక.
ఆడి వరకు మాత్రమే, ఆ పైన నుంచి ఈడి వరకు మాత్రమే బొట్లు పెడతారనమాట. ఇదంతా పెట్టరు, నీళ్ళు ఉంటాయి కాబట్టి. పోతే మా ఊర్లో రోజుకొక వింత చూడొచ్చు. యాడికి పోయేది ఉంది.
మామ చూడు మమ్మీ.
పటాలు, సాం పటాలు.
రాంపత.
ఎక్కు, పైకి ఎక్కు.
ఇంట్లోటి తెచ్చి పెడతారు సరిపోయినారు.
పై పోవచ్చమా? పైకి. పైకి పోవచ్చా?
అవి వర్షం వచ్చే విగ్రహం తీసి పైన పెడతారు. ఆ తాపలంపడి పోతారు.
వర్షం వచ్చేనా?
ఇవి మునిగిపోతాయి.
ఇవన్నీ మునిగిపోతాయా?
దాని వెంబడి పోతారు కదా.
అవునులే, అవునులే.
మేము దాని వెంబడి పోయినాము ఒక సంవత్సరం.
ఆహా. ఇవన్నీ మునిగిపోతాయా అత్త?
ఇవన్నీ మునిగిపోతాయి.
ఆహా. వర్షం వస్తే ఇవన్నీ మునిగిపోతాయంట.